KCR గారడి మాటలకు మోసపోయే రోజులు పోయాయి. 40 లక్షల మంది telangana యువతను నిరుద్యోగులుగా మిగిల్చిన kcr పాలనపై విద్యార్థి లోకం యుద్ధం ప్రకటించింది. ఆ నలుగురి పాలనను అంతం చేసి వారిని నిరుద్యోగులుగా మార్చాలి అని పంతం పట్టింది. ఇందులో భాగమే దుబ్బాక దెబ్బ, జీహెచ్ఎంసీ తీర్పు. తమకు ఎదురే లేదు అనుకున్న కారు బేజారు అయ్యే పరిస్థితికి వచ్చింది. 40 లక్షల మంది నిరుద్యోగులు ఓటుతో వేటు వేశారు. నిరుద్యోగ యువత ప్రజలను చైతన్యవంతులను చేస్తూ ప్రభుత్వ కుట్రలను, మోసాలను వివరించింది. అలా రాష్ట్రంలోని 4 కోట్ల మందిని చైతన్యం చేసే పనిలో బిజీ అయిపోయింది. ఈ 40 లక్షల మంది ఎవరు అనే ప్రశ్న మీకు రావచ్చు. వారెవరో కాదు, టీఎస్పీఎస్సిలో ఉద్యోగాల కోసం రిజిస్ట్రేషన్ చేయించుకున్న 23 లక్షల మంది. 2017వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు డిగ్రీ, ఇంజనీరింగ్ పూర్తి చేసిన వారు 7 లక్షల మంది ఉన్నారు. kcr పాలనలో ఉపాధి లభిస్తుందనే భరోసా లేక చిన్నా చితగా ఉద్యోగాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న వారు, వ్యవసాయంపై ఆధారపడ్డవారు 10 లక్షల మంది ఉన్నారు. రైతులు, పెన్షనర్లను ఓట్ బ్యాంక్గా టీఆర్ఎస్ పార్టీ చూస్తుంది. పెన్షన్లు, రైతు బంధు ఇస్తే చాలు ఓట్లు పడిపోతాయి అనే నమ్మకంతో ఉంది. స్టూడెంట్లు, నిరుద్యోగుల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదనే ధోరణితో kcr ప్రభుత్వం ఉంది. కానీ పెన్షనర్లు, రైతులను చైతన్యపరిచి సర్కార్ కుయుక్తులను యువత ఎండగడుతుంది అని ఊహించలేకపోయింది. 2000 రూపాయల పెన్షన్ కోసం తమ జీవితాలను ఆగం చేయొద్దని తాత అవ్వలను నిరుద్యోగులు వేడుకున్నారు. తమకు ఉద్యోగం వస్తే 50,000 జీతం వస్తుందని, అలా జరిగితే మీలాంటి వారిని ఆదుకునే స్తోమత వస్తుంది అని వివరించారు. ఈ ప్రభుత్వం మారినా పెన్షన్లు ఆగవని, తమకు ఉద్యోగాలు రావాలి అంటే కేసీఆర్కు ఓటు వేయొద్దు అని ఒప్పించారు. అటు రైతు బంధు పేరుతో రైతులకు ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని వివరించారు. ప్రస్తుతం ఎకరాకు 5,000 రూపాయలను రైతు బంధు పేరుతో ఇచ్చి పంటలు ఏం వేయాలో ప్రభుత్వమే నిర్ణయించింది. దీనివల్ల వందల ఎకరాలు ఉన్న భూస్వాములు లాభపడ్డారు తప్ప సన్నా చిన్నకారు రైతులకు ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతుంది. రైతులు ఏ పంట వేయాలో ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. రైతు బంధు రావాలి అంటే సన్న వడ్లు వేయాలి అని cm kcr హుకుం జారీ చేశారు. చేసేది లేక 98% మంది రైతులు సన్న వడ్లు వేశారు. తీరా చూస్తే పంటకు తెగుళ్ళు, దోమకాటు మొదలైన కారణాలతో ఎకరాకు 40 క్వింటాలు రావాల్సిన దిగుబడి 20 క్వింటాలకు పడిపోయింది. 40 క్వింటాలకు 70,000 రూపాయలు రావాల్సి ఉండగా దాని దిగుబడి తగ్గి 35,000 వస్తున్నాయి. జీహెచ్ఎంసీ ఎన్నికల కోసం హైదరాబాద్లో ముంపు బాధితులకు 10,000 రూపాయల పరిహారం ప్రకటించారు. ఆ పరిహారంలో కొంత భాగం కార్పొరేటర్ల జేబుల్లోకి చేరింది. కొందరికైతే అసలు పరిహారమే అందలేదు.
ఇదే సమయంలో వరదల్లో లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగితే రైతులను పట్టించుకున్న పాపాన పోలేదు. ఎన్నికలు ఉంటే ఒక రకంగా, లేకుంటే మరో రకంగా ప్రభుత్వం వ్యవహరించడాన్ని నిరుద్యోగ యువత రైతులకు వివరించింది. telangana ఉద్యమం జరిగిందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. ఉద్యమంలో స్టూడెంట్లు, నిరుద్యోగులు పాల్గొన్నదే నియామకాల కోసం. కానీ సొంత రాష్ట్రంలో వారి ఆశలు నెరవేరలేదు. ఎంతో మంది చేసిన త్యాగాలకు విలువ లేకుండా పోయింది. 83,000 మంది ఆంధ్రా వాళ్ళు అక్రమంగా telangana లో కొనసాగుతున్నారని, వారందరినీ వారి రాష్ట్రానికి పంపిస్తామని 2014 ఎన్నికల సందర్భంగా టీఆర్ఎస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు వారిలో ఎంతమందిని పంపించారో సమాధానం చెప్పాలి. 2014 నుంచి ఇప్పటి వరకు ఏటా 10,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్డ్ అయ్యారు. ప్రస్తుతం ఈ ఖాళీలు 60,000. కొత్తగా 23 జిల్లాలను ఏర్పాటు చేశారు. జిల్లాకు 5,000 ఉద్యోగాలు అవసరమైన 1,15,000 మంది అవసరం. దీంతో రాష్ట్రంలో మొత్తం 3,66,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. వీటిలో ఎన్ని భర్తీ చేశారు? అడగకుండానే నిరుద్యోగ భృతి 3,016 రూపాయలు ఇస్తాము అని ప్రకటించిన టీఆర్ఎస్ పార్టీ దాని అమలును మాత్రం పట్టించుకోలేదు. నిరుద్యోగులు ఎవరు నిరుద్యోగ భృతి అడగలేదు. పనిచేసి జీతం తీసుకుంటాము అని అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ అంటే ఎవరూ నమ్మే పరిస్థితిలో లేరు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తరువాత జరిగిన తొలి అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి kcr మాట్లాడుతూ అప్పటికే ఖాళీగా ఉన్న 1,08,000 ఉద్యోగాలను 5-6 నెలల్లో భర్తీ చేస్తాము అని ప్రకటించారు. అయితే ఈ ఆరేండ్లలో 35,724 ఉద్యోగాలు భర్తీ చేసినట్లు ఇటీవల టీఎస్పీఎస్సీ చైర్మన్ ఘంటా చక్రపాణి గవర్నర్కు రిపోర్ట్ ఇచ్చారు. ఇవి కాక మరికొన్ని పోలీస్ జాబులను మాత్రమే ప్రభుత్వం భర్తీ చేస్తుంది. మరి 1,08,000 ఉద్యోగాల భర్తీ ఎక్కడ చేశారో cm kcr సమాధానం చెప్పాలి. బీఈడి, డిఈడి చదివిన వారికి టెట్ నిర్వహించకుండా ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడం ఎలా సాధ్యమవుతుంది? జోనల్ వ్యవస్థ తేలకుండా జేఎల్, డిఎల్ పోస్టులను భర్తీ చేయడం అయ్యే పనేనా? దుబ్బాక ఉప ఎన్నిక, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో తగిలిన దెబ్బలకు రాష్ట్ర సర్కారు పెద్దలకు ఓటమి భయం పట్టుకుంది. అందుకే 50,000 ఉద్యోగాల పేరుతో మరో వంచనకు సిద్ధమయ్యారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు, నాగార్జున సాగర్ ఉప ఎన్నిక ఉండడంతో స్టూడెంట్లు, నిరుద్యోగులు ఓడిస్తారు అనే భయంతో నోటిఫికేషన్ల పేరుతో కొత్త డ్రామాకు తెరతీసింది. 50,000 ఉద్యోగుల భర్తీ అంతా స్టూడెంట్లు, నిరుద్యోగులను వంచించేందుకు టీఆర్ఎస్ ఆడుతున్న మరో నాటకం. కానీ స్టూడెంట్లు, నిరుద్యోగులు వీటిని నమ్మే పరిస్థితిలో లేరనే నిజాన్ని గులాబీ బాస్ గుర్తిస్తే మంచిది.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.